Welcome to Global Voice. ముందుగా హెడ్లైన్స్.
నందికొండ మున్సిపాలిటీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ సమావేశాన్ని బుధవారం నందికొండ మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నందికొండ మున్సిపల్ చైర్పర్సన్ తిరుమల కొండ అన్నపూర్ణ, వైస్ చైర్పర్సన్ ఆదాసు నాగరాణి, మున్సిపల్ కమిషనర్ శ్రీను పాల్గొన్నారు. ఈ బడ్జెట్ సమావేశంలో మున్సిపాలిటీ అభివృద్ధి పనులకు నాలుగు కోట్ల తొంభై రెండు లక్షల రూపాయలు కేటాయించినట్లు వారు తెలిపారు. ఈ బడ్జెట్ తీర్మానంపై కౌన్సిల్ సభ్యులు ఏకగ్రీవంగా ఆమోదించారు. ఈ కార్యక్రమంలో నందికొండ మున్సిపల్ కౌన్సిలర్లు తిరుమలకొండ మోహన్ రావు, రామకృష్ణ, బిన్ని అనూష, నిమ్మల ఇందిర, మంగుతా నాయక్, రమేష్ జీ తదితరులు పాల్గొన్నారు.
డ్రైనేజ్లు, బ్లీచింగ్ పౌడరు, వీటన్నిటికీ.
వెహికల్స్ మెయింటెనెన్స్.
పారిశుద్ధ కార్మికులకు పారిశుద్ధ కార్మికులకు నూనె, డ్రెస్సులు,
వెహికల్స్ మెయింటెనెన్స్, వర్కర్స్కి నూనె,
ఈ డ్రైనేజ్ మ్యాన్ మ్యాన్ హోల్స్ మూతలు
బట్టలు బట్టలు.
డ్రెస్సులు, మ్యాన్ హోల్స్ మూతలు లేని దానికి, వీటన్నిటికీ
లేవనేసి దాని మీద మూతలు.
వీడియో పెట్టి.
నాలుగు. ఇవన్నీ పీడిఎఫ్ పెడతారు.